కేసాని రాజు, చిమిర్యాల గ్రామం, మండలం నారాయణపూర్, యాదాద్రి భువనగిరి జిల్లా.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా ఎప్పుడు ఎన్నికయ్యారు? ఎప్పటి నుంచి పనిచేస్తారు గ్రామ శాఖ అధ్యక్షునిగా?
3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
సార్, మరి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలపై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజాస్పందన 6 గ్యారెంటీల మీద రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉంది సార్.
మరి 6 గ్యారంటీలు ఎన్ని గ్యారంటీలు అమలైనాయి?
ఇప్పటికి 4 గ్యారెంటీలు అమలైనవి.
ఏం గ్యారంటీలు అమలైనాయి సార్ మన గ్రామంలో మన ప్రజలకు ఏ విధంగా ఉంది?
గ్యాసు అమలైంది, కరెంటు అమలైంది, రైతు రుణమాఫీ అయింది, బస్సు ఫ్రీ అయింది.
సార్, గత 9 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మన చిమిర్యాల గ్రామ పంచాయతీకి ఏ విధమైన అభివృద్ధి జరిగింది?
ఏం జరగలేదు సార్.
మరి గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టినటువంటి దళిత బంధు, బీసీ బంధు, యాదవులకు గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది మన చిమిర్యాల గ్రామ పంచాయతీ?
చిమిర్యాల గ్రామ పంచాయతీలో సగం మందికి వర్తించి సగం మందికి రాలేదు సార్.
మరి మన ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు మన గ్రామానికి పూర్తిగా అందినాయా? మరి మరి మేము ఇక్కడ గ్రామ ప్రజలలో అక్కడక్కడ మేము కలిసిన ఎడల ప్రజలు ఏమి స్పందన, రేషన్ కార్డు రాలేవు మాకు, ఇది రైతు బంధు రాలేదు, రుణమాఫీ పూర్తి కాలేదు అంటున్నారు.
అందినాయి సార్.
రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రుణమాఫీ 2 లక్షల లోపు ఉన్న వాళ్ళు అందరికీ అయ్యింది సార్ ఇప్పటికైతే. అది కూడా ఖచ్చితంగా అమలు కాబోతుంది. ఇందు కొద్ది కొద్ది రోజులలోనే అమలు అవుతుంది అది కూడా.
మరి ఇంతకుముందు ఉన్న ప్రవేశపెట్టిన పథకాలు, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన పథకాలలో మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీటి సరఫరా సక్రమంగా జరుగుతుందా మన చిమిర్యాల గ్రామానికి అందుతున్నాయి?
చిమిర్యాల గ్రామం జరుగుతుంది, అంతటా జరుగుతలేదు సార్. సగం వరకే జరిగింది, సగం వరకు ఇంకా అట్లనే ఉంది, పూర్తి కూడా పని కాలేదు.
మరి రైతులకు ప్రధానంగా రైతు బంధు రైతు భరోసాగా మార్చారు సార్. ఆ పథకం ఎప్పటి నుంచి రైతులకు అందిస్తారు సార్ ఆ రైతు భరోసా పథకాన్ని?
రైతు భరోసా పండుగ వెళ్తా నుంచి భరోసా అందిస్తాం సార్. అది
ఎట్లా ఏ ప్రాతిపదికన అందిస్తారు రైతులందరికీ? అంటే భూమి ఉన్న ప్రతి రైతుకు అందిస్తారా? ఏమన్నా కట్ ఆఫ్ ఉందా డేటు?
భూమి లేని వాళ్ళకు కూడా 12,000 కూడా అమలు చేద్దామని నిర్ణయించారు సార్.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఇంత అభివృద్ధి జరిగిందంటే మరి గత ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది?
మా ఎమ్మెల్యే ఏం ఓడిపోలేదు సార్ అసలు.
ఇంతమంది బీఆర్ఎస్
ఇంత బీఆర్ఎస్ తరఫున ఓడిపోవడం అనేది అంటే బీజేపీకి వెళ్ళడం అది జరిగింది, అది లేకుంటే ఓడిపోయేది కాదు అసలు.
సార్, ప్రస్తుతం ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సారు బెల్ట్ షాపుల నిర్వహణ చేసిండు సార్. మరి ఈ బెల్ట్ షాపుల వల్ల ఎంతోమంది ప్రజలు మత్తుకు మద్యానికి బానిసై వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. మరి ఈ మద్యపానం నిషేధం పూర్తిగా మన నియోజకవర్గంలో జరిగిందా?
జరిగింది సార్. 100కి 100% ఖచ్చితంగా. ఊళ్ళకి ఏరే ఊళ్ళో కానీ ప్రతి ఒక్క ఊళ్ళో మాత్రం నిషేధం కన్ఫర్మ్ అయింది.
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. మరి ఈ మద్యం డబ్బు కట్టడికి మీరు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఉన్నారు. ఈ గ్రామ ప్రజలకు ఏ విధమైన సూచన చేస్తారు మీరు?
మందు విషయంలో అసలు అది వద్దే వద్దని ముందు ప్రజలకు అమలు చేయాల్సిందే సార్.
మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నారు, గ్రామ శాఖ అధ్యక్షునిగా. అధిష్టానం మీకు గుర్తించి మీకు అవకాశం ఇస్తే మీరు రేపు ఈ గ్రామ అభివృద్ధికి ఏ విధమైన తోడ్పాటును అందిస్తారు?
మా గవర్నమెంట్ పాలన ఉన్నన్ని రోజులు మనకు అందుబాటులో ఉంటుంది సార్. అది ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది మనకు.
అభివృద్ధి అంటే ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తారు?
రైతు భరోసా అయితే కన్ఫర్మ్ సార్. అది ఏదైనా రోడ్లు మోర్లు కానీ ఏదైనా డిస్పెన్సరీలు ఏదైనా ఉన్నా కానీ కంపల్సరీ చేయించే ప్రయత్నం మనం.
రేషన్ కార్డులు అందలేమంటున్నారు సార్ గత ప్రభుత్వ హయాంలో.
ఇప్పుడు పండుగ వెళ్తే ఖచ్చితంగా చేస్తాం సార్. అది కూడా అమలుకి వచ్చింది. అది ఖచ్చితంగా చేసేదని.
యువత బాగా డ్రగ్స్కు బానిస అవుతారు సార్. మరి ఆ యువత డ్రగ్స్ బానిస కాకుండా ఉండడానికి మీరు మీ గ్రామంలో ఎలాంటి చైతన్య కార్యక్రమాలు తీసుకొస్తున్నారు?
ఇంతకుముందు కూడా చేశాం సార్. అది పోలీసులు ర్యాలీ కూడా చేశాం. అది ఇప్పుడు కూడా మేము ఏం లేదు, మా ఊళ్ళో అసలు మందు బానిస అనేది వద్దని నిశ్చయించినాం సార్.
రాజగోపాల్ రెడ్డి సార్ మంత్రి పదవికి అర్హుడేనా?
అర్హులే సార్. మంత్రి పదవి రావాలని కూడా మీకు కళాపరి అర్హులే కావాలని కోరుకుంటున్నాం.
మీరు గత ప్రభుత్వంలో ఉన్న మాజీ సర్పంచ్ ఎలాంటి గ్రామానికి అభివృద్ధి చేశారు?
మా సర్పంచ్ మాత్రం చేసిండు సార్, కానీ చేసిండు. అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కానీ మాకు కొట్లాడి తీసుకొచ్చి చేసిండు సర్పంచ్.
Okay, thank you sir.